ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామతిం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః.
గురుగారు, ఏం చేస్తే జ్ఞానం కలుగుతుంది గురుగారు?
చేస్తే జ్ఞానం కలుగుతుందంటే యోగం లేకుండా జ్ఞానం కలగదు. జ్ఞానం కలగాలంటే యోగం చేయాలి. అందుకే భగవద్గీతలో యోగ సంజాయతే జ్ఞానం అని చెప్పారు. యోగం చేస్తేనే జ్ఞానం కలుగుతుంది. జ్ఞానాత్ యోగ ప్రవర్తతే. యోగం కలిగి చేసేవాడికి జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలిగిన వాడికి యోగం జరుగుతుంది. యోగేన రహితం జ్ఞానం లేకపోతే జ్ఞానం ఎక్కడిది? రహితం జ్ఞానం, జ్ఞానం లేదు అసలు. నా మోక్షాయ భవేద్విదే యోగేన రహితం జ్ఞానం. నా మోక్షాయ భవేద్విదే అంటే నీకు యోగం లేకపోతే జ్ఞానం లేదు, జ్ఞానం లేకపోతే యోగం లేదు. యోగరహితమగు జ్ఞానం చే మోక్షము లభ్యము కాదని శివుడు బ్రహ్మదేవుడికి యోగం లేకపోతే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు బ్రహ్మదేవుడు చెప్పాడట. అడగడం కాదు, నన్ను అడగడం గొప్పే. ఎందుకంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే బ్రహ్మదేవుడికి యోగం లేకపోతే అసలు మోక్షం అనేది లేదే అని కనుక పైన వివరించిన శృతి స్మృతుల ద్వారా, వీటి ద్వారా
స్మృతుల ద్వారా,
శృతి స్మృతుల ద్వారా కేవల వేదాంత శ్రవణం చేత మోక్షము కలుగుదని కేవలం శృతులు స్మృతులు అంటే విన్నంత మాత్రం చేతన శ్రవణ మనన నిధిధ్యాసల అని అంటున్నాం.
స్మృతుల ద్వారా.
కానీ శ్రవణం చేసినంత మాత్రాన, నువ్వు మననం చేసినంత మాత్రాన నీకు మోక్షం అనేది కలుగుదు సుమా అని ఇక్కడ ఉపనిషత్తు.
యోగము చేతనే అది ఏం కలుగుతుంది? జ్ఞానం. ఏం చేత? యోగం చేత. యోగం లేకపోతే ఏమి మనకు తెలియబడదు. కనుక భగవద్గీతలో కూడా బ్రహ్మ విద్యాయాం యోగ శాస్త్రే ప్రతి అధ్యాయంలో చెప్పారు. ఏమని? బ్రహ్మ విద్యాయాం
యోగ శాస్త్రే.
బ్రహ్మ విద్య అంటే బ్రహ్మమును తెలుసుకునేటువంటి విద్య అది. ఆ కారణం చేత ప్రతి సాధకుడు, ఏ సాధకుడైనా సరే యోగ సాధన, అనేక రకాల సాధనలు చెప్తున్నారు. వీటన్నింటికి యోగ సాధన అనేటువంటి ఒకటి ఉంది. అసలు యోగ సాధన అంటే చాలా మంది ఏమంటుంటారు, యోగం అంటే ఏదో యోగాసనాలని, లేకపోతే మొగలేలు అని, వేరే ఆసనాలు అని, అవి అని, ఇవి అని, గంటలు అని, ఇలాగ దీని అర్థం. ప్రాణ అపాన యోరైక్యం, జీవ బ్రహ్మోరైక్యం లాగా ఈ ప్రాణాన్ని అపానాన్ని ప్రాణంలోను, ప్రాణాన్ని అపానంలో రెండు తెచ్చి మథనం చెయ్యి అని అన్నాడు. అంటే ఘటాఘటం చెయ్యి అని అన్నాడు. స్వామి శివానంద పరమహంస గారు కేరళ, మా గురువు గారైన స్వామి శివానంద పరమహంస గారు వారు సిద్ధవేదములో శిష్యుడు అడిగినటువంటి ప్రశ్నకు గురువు అడిగి చెప్పేటువంటి సమాధానము యోగ రహస్యం అంటే మొత్తం వేదాంతమంతా చెప్పబడింది. కాబట్టి అసలు యోగం అంటే ఏమిటో మనం ప్రతిదీ యోగం అని అనుకోవడం. యథా తండుల సంపర్కాత్, యథా తండుల సంపర్కాత్ నారికేళం, యథా తండుల సంపర్కాత్ నారికేళం వినశ్యతి. చూడు ఎంత సింపుల్గా చెప్పారు అక్కడ పదం. కొండలు తవ్వక్కర్లేదు, వేదాంతం గురించి అర్థం చేసుకోగలిగితే. గురువుని ఆశ్రయించి అవగాహన చేసుకోవాలి. గురువు దగ్గర వినయంగా బుర్ర పెట్టాలి, అంటే మనసు పెట్టాలి. మనసు పెట్టి ప్రతి విషయాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే అది చాలా మనకు సుఖాన్ని కలుగు చేస్తుందన్నమాట. యథా తండుల సంపర్కాత్ నారికేళం వినశ్యతి తథైవోదక సంపర్కాత్ సమూలం మధునశ్యతి.
మధు అంటే తెలుసా? తెలీదా?
తెలియదు గురు.
మధు అంటే తేనె. కుండెడు తేనెలోను ఇన్ని నీళ్లు పోస్తే, ఒక స్పూను 10 చుక్కలు నీళ్లు పోస్తే కుండెడు తేనె పారైపోతుంది. గంగాజలం లాంటి కొబ్బరికాయ, ఎంత కొబ్బరికాయ అయినా సరే పట్టుకొచ్చి బియ్యంలో పడేసావనుకో, మరుసటి రోజుకి కుళ్ళిపోతుంది. అంతెందుకు, బియ్యం కడిగిన నీళ్లు ఉంటాయి కదా, ఆ బియ్యం కడిగిన నీళ్లు కొబ్బరి చెట్టు మొదలు 3 రోజులు పోస్తే 4వ రోజు చెట్టు చచ్చిపోతుంది. కొబ్బరి చెట్టుకి, కొబ్బరికాయకి కానీ ఈ బియ్యం కడిగిన నీళ్లు కానీ బియ్యం కానీ కొబ్బరి చెట్టుకి విషతుల్యం అన్నమాట, నశించిపోతుంది. అలాగే ఇంత కుండెడు తేనెలో కూడా, మధు అంటే తేనె, ఈ తేనెలో జలం 4 చుక్కలు పోస్తే చాలు. యథాతండుల సంపర్కాత్ నారికేళం వినశ్యతి తథైవోదక యతే కర్మ యతే కర్మ కార్యం నకించన. ఈ జలము నశించు, జలం పోస్తే తేనె నశించినట్టు, బియ్యంలో వేస్తే కొబ్బరికాయ నశించినట్టు, ఈ లోపల ఉండేటువంటి ఈ యొక్క ఆ యొక్క సంపర్కం చేత ఏదైతే నువ్వు వింటున్నావో, అంటే చెప్పిందల్లా నువ్వు శ్రవణం చేస్తున్నావో, అలా మననం చేస్తున్నావో, నువ్వు ఎంత చేసినప్పటికీ అభ్యాసం లేకపోతే ఈ శ్రవణ మనన నిధిధ్యాసలు కూడా ప్రయోజనమే సుమా. కాబట్టి నీవు తెలుసుకోవలసినటువంటిది మొట్టమొదట అన్ని యోగములలో మూలమేది, అన్ని యోగములలో శ్రేష్టమైనది ఏది? ఓ గురువర్య, ఏ జ్ఞానము, ఏ సాధన చేస్తే ఏ జ్ఞానము కలుగుతుందో అని రాముడు వశిష్ఠ మహర్షిని అడిగినట్లుగా మనము కూడా గురువుని ఆశ్రయించి ఏ సాధన చేస్తే నాలో ఉన్న సమస్త కర్మలు నశించిపోయి నాకు జ్ఞానము కలుగుతున్నది, జ్ఞానము ద్వారా మోక్షం కలుగుతున్నది అని మనం వినయం విధేయతలతో గురువుని తెలుసుకోవాలి. అంతేగాని గురువు గారు నేను ఫోన్లో మీరు ఏమైనా నాకు చెప్పగలరా, ఫోన్లో ఉపదేశిస్తారా, ఆన్లైన్ ఉపదేశిస్తారా? ఎంతమంది అడుగుతున్నారు ఈ మధ్య?
ఆన్లైన్ ఉపదేశం ఏమిటి? ఆన్లైన్లో ఉపదేశం ఏమిటి? గురువు సంపర్కం లేకుండా, అస్తకమస్తక ప్రయోగం లేకుండా అసలు విద్య చెప్పడం ఏంటి? ఉపదేశాలు ఇవ్వడం ఏంటి? ఉపదేశం ఇవ్వడం ఏంటి? నేను అదే కాదు అడుగుతున్నాను హైదరాబాద్ నుంచి ఒక ఆయన.
అవును గురు.
అవునా?
అవును గురు.
అది కాదు, గురువుని తెలుసుకోవాలి ముందు. అసలు గురువుని చదువుకోవాలి, గురువు ఎదురుకుంటా కూర్చోవాలా, గురువుతో సంభాషణ చేయాలా. గురువు శిష్యుడికి నచ్చాలా, శిష్యుడు గురువుకి నచ్చాలా.
చాలా
వన్ సైడే కాదు, బోత్ సైడ్స్ కూడా నచ్చాలి.
టూ సైడ్స్.
ఎందుకంటే ఎందుకు నచ్చాలి అంటే, ఈవేళ నిజమైన గురువు ఎవడో, ఇంకో గురువు ఎవడో, ఇంకో గురువు ఎవడో, ఏ గురువు ఎలాంటి వాడో అనేది ఇప్పుడు అర్థం కాని పరిస్థితిలో ఉంది. అవునా? వేరు ప్రత్యేకతల కోసం ఒకరు, ధనం కోసం ఒకరు, అనేక రకాలుగా ఇవాళ మనం విమర్శించడం కాదు, అది ప్రస్తుతం జరుగుతున్నది. అదే ప్రస్తుత కాలంలో జరుగుతుంది అదే. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తాం? వచ్చినా బాధ లేదు, రాకపోయినా బాధ లేదు. ఎందుకు బాధ లేదు అంటున్నాను నేను? మనం ఏం చేస్తాం? వచ్చిన వాళ్ళకు నాకేమైనా ఉపదేశం ఇవ్వండి, నాకు దీక్ష ఇవ్వండి అని వచ్చిన వాళ్ళకి మనం ఏం చేస్తున్నాం? చక్కని తెల్ల వస్త్రం ఇస్తున్నాం, బావి దగ్గరికి వెళ్ళమంటున్నాం, స్నానం చేసి రమ్మంటున్నాం, తెల్ల వస్త్రాన్ని ఇస్తున్నాం, కట్టుకొని కూర్చోమని చెప్తున్నాం. కూర్చున్న తర్వాత విద్య నేర్పుతున్నాం. విద్య నేర్పిన తర్వాత కడుపు నిండా భోజనం పెట్టి మనం పంపిస్తున్నాం. అవునా?
అవును గురుగారు.
అంతేగాని నువ్వు గురు దక్షిణ ఇస్తేనే కానీ నేను నీకు దీక్ష ఇవ్వనని మనం చెప్పడం లేదు కదా.
లేదు.
వాళ్ళ నుంచి మనం ఏం ఆశించడం లేదు కదా. ఈ 24 సంవత్సరాల నుంచి ఎప్పుడు ఏ విద్యార్థి దగ్గర మనం విద్య నేర్పినందుకు నాకు ఇంత ఇవ్వని మనం అడగలేదుగా.
లేదు గురుగారు.
అడిగే అవసరం మనకు లేదు. ఎందుకు లేదు? మనకు ఆ ఓషధి అధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరుడు, ఆ ప్రకృతి మాత అనుగ్రహించి 4 రకాల ఆ మందులు, మోకాళ్ళు నొప్పులు కానీ, స్పాండిలైటిస్ నొప్పులు కానీ, నడుము నొప్పి కానీ, అదే బ్యాక్ పెయిన్ కానీ, ఎలాంటి దానికైనా సరే మనకు దివ్యమైనటువంటి ఔషధాన్ని ఆ పరమేశ్వరుడు ప్రసాదించాడు. అది మనం అందరికీ ఇస్తున్నాం. దాని ద్వారా మనకు కొద్ది గొప్ప దాని యొక్క ఆ రుసుము వాళ్ళు ఇస్తున్నారు. దాని ద్వారా మన ఆశ్రమాన్ని నడుపుకుంటున్నాం. అంతేగాని నువ్వు పైసలు ఇస్తేనే కానీ నేను నీకు దీక్ష ఇవ్వను, లేకపోతే నువ్వు నాకు ఎంత ఇవ్వాలి అని మనం అనడం లేదు కదా. అలాంటప్పుడు వాళ్ళు వచ్చినా మనకు బాధ లేదు, రాకపోయినా బాధ లేదు. అనేక జన్మ పుణ్య వశము చేత కానీ గురుపదం సంభవం కాదు. అలాంటి వాడు ఎవరైనా వస్తే మనం విద్య నేర్చుతాము, లేకపోతే లేదు. ఓం శ్రీ గురుభ్యో నమః.